సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలో అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు ఐలేని శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వేడుకలకు మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్లు వేరువేరుగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ అణగారిన వర్గాల సంక్షేమం కోసం అహర్నిశలు పాటుపడిన వ్యక్తి అంబేద్కర్ అని కొనియాడారు. అంబేద్కర్ ఆశయాలను భావితరాలకు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ఆయన గుర్తు చేశారు. భారత రాజ్యాంగం రాసి అణగారిన వర్గాల అభ్యున్నతికి ఎనలేని కృషి చేసిన మార్గదర్శకుడు, పోరాట యోధుడు, విద్యావేత్త అని తేల్చి చెప్పారు. నేటి యువత అంబేద్కర్ స్ఫూర్తిగా తీసుకొని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. చిన్న రాష్ట్రాల ప్రదాత, చిన్న రాష్ట్రాలతోనే భారతదేశ అభివృద్ధి జరుగుతుందని తలచి ఆనాడే మన తెలంగాణ రాష్ట్రానికి పునాది వేసిన ఆద్యుడు అంబేద్కర్ అని మానకొండూరు మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ అభివర్ణించారు. అంబేద్కర్ స్ఫూర్తిని అందరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు. అంబేద్కర్ కృషి వల్లనే బడుగు బలహీన వర్గాల, అట్టడుగు వర్గాల ప్రజలు విద్యా ఉద్యోగాల్లో రాణిస్తున్నారని తేల్చి చెప్పారు. అరుంధతి కమ్యూనిటీ హాల్ భవన నిర్మాణాన్ని స్థానిక శాసనసభ్యులు రాజకీయాలకు అతీతంగా ఆగిపోయిన నిర్మాణ పనులను పూర్తి చేయాలని కోరారు. ఇక దళితులకు నూట యాభై మంది దళిత బంధు ఆగిపోయాయని వాటిని లబ్ధిదారులకు ఇప్పించాలని ఎమ్మెల్యేను రసమయి కోరారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఒగ్గు దామోదర్, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు రత్నాకర్ రెడ్డి, వ్యవసాయ market committee chairman Pulikrishna, B R S మండల పార్టీ అధ్యక్షులు పాకల మహిపాల్ రెడ్డి, వంగ నరేష్, సిపిఎం మండల పార్టీ కార్యదర్శి తిప్పారపు శ్రీనివాస్, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకులు భువనగిరి మహేందర్, డిహెచ్పిఎస్ జిల్లా నాయకులు భువనగిరి రూపేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సంఘం మధు, ఎంఆర్పీఎస్ నాయకులు చింతకింది పరశురాములు, వడ్లూరి పరశురాములు, ఎలుక దేవయ్య, దీటి బాలనర్సు, పొట్లపల్లి లక్ష్మణ్, తాడిచెట్టు భూమయ్య, కొత్త రాజ్ కుమార్, భువనగిరి చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగ నిర్మాత, చిన్న రాష్ట్రాల ప్రదాత, చిన్న రాష్ట్రాలతోనే భారతదేశము అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి ఆనాడే ఆలోచించి ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని ఆవిష్కరణకు పునాది వేసినటువంటి మహనీయుడు తెలంగాణ రాష్ట్ర దేవుడు బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమ నిర్వాహకులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ బెజ్జంకిలో ఇద్దరు దేవుళ్ళ జాతర జరుగుతా ఉన్నది. ఒకటి లక్ష్మీనరసింహస్వామి జాతర జరుగుతూ ఉంటే బెజ్జంకిలో అంబేద్కర్ అనే దేవుడి జాతర జరగడం అనేది చాలా అదృష్టంగా మేము భావించుకుంటా ఉంటున్నాము. అలాగే అంబేద్కర్ను స్ఫూర్తిని చాటే విధంగా ఇప్పటికే చాలా గ్రామాలలో కూడా నేను ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో కూడా ప్రతి గ్రామంలో కూడా వారి స్ఫూర్తి, వారి పేరు ప్రతి గ్రామంలో కనబడాలి, దళిత అభ్యున్నతికి ఒక చైతన్యలాగా గ్రంథాలయగా నిర్వహించాలన్నటువంటి ఆలోచన చేసుకొని ఇప్పటికే అన్ని గ్రామాలలో కూడా అంబేద్కర్ భవనాలను కూడా పూర్తి చేయడం జరిగినది. అలాగే అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగించే విధంగా ఇవాళ బెజ్జంకి మండల కేంద్రంలో కూడా అరుంధతి అంబేద్కర్ కళ్యాణ మండపాన్ని కూడా మేము మొదలుపెట్టి ఒక కోటి రూపాయలతో దాన్ని కూడా చివరి దశకు తీసుకురావడం జరిగిన ఉంది.